Review of Devara. కంగారు పడకండి, అస్సలు కంగారు పడకండి. రివ్యూస్ చెప్పే బ్యాచ్లోకి ఇంకో కొత్తోడు వచ్చేసాడని మాత్రం అనుకోకండి. నేను సచ్చినా ఏ సినిమా గురించి రివ్యూ చెప్పను. ఒకవేళ చెప్పాలంటే కనుక ఆ సినిమా వచ్చినప్పుడు కాకుండా కొన్ని రోజులు అయిపోయిన తర్వాత మేబీ ఆ సినిమాలో నాకు నచ్చిన అంశాలు ఏమన్నా ఉంటే వాటి గురించి మాట్లాడతాను. రివ్యూ ఎందుకు చెప్పనంటున్నానంటే, నా అభిప్రాయాన్ని కనుక నేను బయటికి చెప్పానంటే మీరు సినిమా చూడడానికి వెళ్ళినప్పుడు అదే మూడ్ థాట్తో వెళ్తారు. నా అభిప్రాయం ఏదైతే ఉన్నదో దాన్ని మీ మీద రుద్దేసినట్టు ఉంటుంది, మీ ఒపీనియన్ కూడా చేంజ్ అయిపోతుంది. అందుకనే నేను రివ్యూ చెప్పను. అదేంటి రివ్యూ చెప్పను అంటున్నావు, మరి ఇంకేం చెప్తావు సినిమా గురించి అని అనుకుంటాం. ఖచ్చితంగా మాట్లాడుకుంటాం. నేను సినిమా రివ్యూ చెప్పను, సినిమా మీద ఎవరైతే రివ్యూ చేస్తున్నారో వాళ్ళ గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈవెన్ దేవరా మూవీ వచ్చిన తర్వాత కొంతమంది రివ్యూవర్స్ వాళ్ళ అభిప్రాయం చెప్పడం జరిగింది. నేను సినిమా మీద ఉన్న నా అభిప్రాయం చెప్పను, కానీ వాళ్ళు సినిమా చూసి వచ్చిన తర్వాత దాని మీద అభిప్రాయం ఏ విధంగా చెప్పారో అదే విధంగా వాళ్ళు చెప్పిన రివ్యూ మీద కూడా నా అభిప్రాయం చెప్తాను. కొంతమంది రివ్యూవర్స్ ఎలా ఫీల్ అవుతారంటే, ఏదన్నా సినిమా వచ్చిందంటే ఆ సినిమా చూసి ఇంకా దాని గురించి మొత్తం పూర్తిగా నాకు తెలుసు, సినిమాలో ఉన్నటువంటి 24 క్రాఫ్ట్స్ మీద నాకు పట్టున్నదే అన్నట్టు బిహేవ్ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రివ్యూవర్స్ అందరూ మనం సినిమాకి ఎందుకు వెళ్తున్నాం అనే విషయాన్ని మర్చిపోతున్నారు పూర్తిగా. రివ్యూ చెప్పడానికి మాత్రమే సినిమాకి వెళ్తున్నట్టు తయారైపోయారు. అసలు మనం సినిమాకి ఎందుకు వెళ్తాం? 2.5 అవర్స్ సినిమా మనల్ని ఎంటర్టైన్మెంట్ చేయగలగాలి. ఆ 2.5 అవర్స్ సీట్లో కూర్చోబెట్టగలగాలి. మనకు బోర్ తెప్పించకూడదు. లేకపోతే ఏదో ఒక సోషల్ మెసేజ్ అంశాన్ని మనకి నేర్పించాలి. అందుకే కదా మనం సినిమాకి వెళ్ళేది. సినిమా చూసి రివ్యూ చెప్పడానికి కాదు మనం వెళ్ళేది. మూవీ వచ్చిన తర్వాత సినిమా చూసి రివ్యూ చెప్పి 4 వ్యూస్ సంపాదించుకుందాం, లైక్ సంపాదించుకుందాం అనే ఉద్దేశంతో మాత్రం దయచేసి సినిమా చూడడానికి వెళ్ళకండి. కొంతమంది రివ్యూస్ దేవరా స్టోరీ మీద ఈ విధంగా మాట్లాడారు. అంటే దేవరా కథ పాన్ ఇండియా రేంజ్కి సరిపోతుందా? నాకు ఇక్కడ ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే, అంటే పాన్ ఇండియా రేంజ్లో సినిమా తీయాలంటే మనం కథ పెట్టుకోవాలి. అదే తెలుగు ఇండస్ట్రీలో సినిమా తీయాలంటే చెత్త కథతో తీసినా ఆడియన్స్ చూసేస్తారు అన్నట్టు ఉంది మీరు చెప్పే అభిప్రాయం. రివ్యూస్ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, పాన్ ఇండియాలో సినిమా తీసినా, లేకపోతే తెలుగులో సినిమా తీసినా, తమిళ్లో సినిమా తీసినా కథ అనేది ముఖ్యంగా బలంగా ఉండాలి. కథ ప్రేక్షకుడిని ఎంటర్టైన్మెంట్ చేయగలగాలి. 2.5 అవర్స్ సీట్లో కూర్చోబెట్టగలగాలి, బోర్ కొట్టించకూడదు. ఇదే కావాల్సింది ఆడియన్స్కి. మీరు సరిగ్గా గమనిస్తే కనుక ఈ మధ్య వచ్చిన పాన్ ఇండియా మూవీస్ సలార్ అయితే కానీ, జవాన్ అయితే కానీ, బాహుబలి అయితే కానీ, ఏమన్నా గతంలో మనం ఏమన్నా చూడని కథలా? అసలు ఏమన్నా కొత్త కథలా ఇవి? జవాన్ ఏమన్నా కొత్త కథ, సలార్ ఏమన్నా కొత్త కథ, బాహుబలి ఏమన్నా కొత్త కథ? కానీ హిందీ బెల్ట్లో ఎందుకు ఆడినాయి అంటే, హిందీ ఆడియన్స్కి ఆ టైప్ ఆఫ్ ఎలివేషన్స్, ఆ టైప్ ఆఫ్ యాక్షన్ సీన్స్, ఆ టైప్ ఆఫ్ ఎమోషనల్ సీన్స్తో కనెక్టివిటీ వాళ్ళకి లేదు. ఆ బెల్ట్లో ఆడియన్స్కి ఎందుకు ఆడినాయి? కొత్తదనం కనిపించింది. మన తెలుగు సినిమాల్లో ఉన్నటువంటి ఎలివేషన్ సీన్స్ హిందీ బెల్ట్లో ఉండవు.
ఖచ్చితంగా అటువంటి సీన్స్ పెట్టినప్పుడు, సినిమా రిలీజ్ చేసినప్పుడు వాళ్ళు ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతారు. అంటే మరీ దారుణంగా బాలకృష్ణ ట్రైన్ ఎక్కి తొడగొడితే ట్రైన్ ఆగిపోతుంది అలాంటి సీన్స్ కాకుండా హీరో తాలూకు ఎలివేషన్ పెంచే సీన్స్ కరెక్ట్గా పడితే కనుక వాళ్ళు ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతారు. ఈవెన్ ఫ్యాన్సే కాదు, ఒక నార్మల్ ఆడియన్స్ కూడా మంచి యాక్షన్ సీన్స్, ఎలివేషన్ సీన్స్ వచ్చినప్పుడు ఆ సినిమాలో కనెక్టివిటీ బాగుంటే కనుక దాన్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఓవర్ బిల్డప్ సీన్ కాకుండా మంచిగా చూపించగలిగితే యాక్షన్ సీన్స్లో బాగా ఎంజాయ్ చేస్తారు నార్మల్ ఆడియన్స్ కూడా. ఇప్పుడు నేను చెప్పిన మూవీస్లో మీరు కొత్తగా కథను ఏమైనా బిల్డ్ చేసిన దాన్ని చూసారా? ఏమీ లేదు. అసలు పాన్ ఇండియా మూవీస్లో జరిగేది ఏంటంటే బడ్జెట్ ఎక్కువ పెంచుతున్నారు అంతే. క్వాలిటీ పెంచుదాం అనే ఉద్దేశంతో బడ్జెట్ ఎక్కువ పెంచుతున్నారు. అయ్యే కథలు ఉంటాయి. కొత్తదనంతో వచ్చే కథలేమి టైర్ 1 హీరోలతో తీయాలంటే అసలు పాసిబుల్ కాదు. అటు నార్మల్ ఆడియన్స్ దాన్ని యాక్సెప్ట్ చేయలేరు, ఫ్యాన్స్ యాక్సెప్ట్ చేయలేరు. చివరికి అది డిజాస్టర్గా మిగులుతుంది, నిర్మాతలకి పెద్ద బొక్క మిగులుతుంది. అసలు ఈ సినిమా పార్ట్ 1కి ఎక్కువ, పార్ట్ 2 ఎందుకు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఈవెన్ బాహుబలి పార్ట్ 1 వచ్చినప్పుడు కూడా ఆ సినిమాపై మార్నింగ్ షోస్లో కానీ బెనిఫిట్ షోస్లో కానీ డివైడ్ టాకే ఉంది. చివరికి చూసుకుంటే ఆ సినిమా ఎంత రేంజ్లో హిట్ అయిందో మీకు తెలుసు. సినిమాని కిందకి దించేద్దాం అనే ఉద్దేశంతో రివ్యూస్ చెప్పుకునే వాళ్ళందరికీ ఒకటే మాట, మీరు ఎలా అయితే ఆ రివ్యూస్ చెప్పుకుని 4 రూపాయలు సంపాదించుకోవాలనుకుంటున్నారో, సినిమా తీసిన వాళ్ళు ఆ సినిమా ఆడితే 4 రూపాయలు సంపాదించుకునే ఉద్దేశంతోనే సినిమా తీస్తారు. చేసి దాన్ని చెడగొట్టొద్దు. మీకు ఏదన్నా ఒక విషయం తెలియదు అనుకో, ఆ విషయం గురించి తెలుసుకుని మాట్లాడండి, లేకపోతే సైలెంట్గా ఉండండి.